Welcome to R K real estate Vijayawada. ఈరోజు ఒక ఓపెన్ ల్యాండ్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ప్రజెంట్ అయితే ఈ ల్యాండ్ అయితే ఓన్లీ ఇన్వెస్ట్మెంట్ గానే ఉపయోగపడుతుందండి. ఫేసింగ్ వచ్చేసి పడమర దక్షిణం కార్నర్ అండి, లేఅవుట్ అండి. బందర్ రోడ్డుకి జస్ట్ ఒక వన్ కేఎం వస్తుందండి. ఇది prodhuturu అనమాట. kankipadu దాటిన తర్వాత టోల్ గేట్ కి దగ్గరలో వస్తుందండి. ఇది ఓన్లీ ఇన్వెస్ట్మెంట్ గానే ఉపయోగపడుతుందండి. మనకి రోడ్డు కూడా వచ్చేసి ఫార్టీ ఫీట్ రోడ్స్ అండి. లేఅవుట్ అండి. మనకి బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. చాలా రీజనబుల్ కాస్ట్కే వస్తుందండి. ప్రజెంట్ అయితే మనకి బందర్ రోడ్డుకి వన్ కేఎం డిస్టెన్స్లో మంచి డెవలప్మెంట్స్ ఉంటాయండి, అది అందరికీ తెలుసు. మనకి kankipadu ఊరైతే మాత్రం ఒక ఫోర్ కేఎం వస్తుందండి. బందర్ రోడ్డు అయితే మాత్రం వన్ కేఎం వస్తుందండి. అలాగే ఈ వెంచర్ నుంచి మనకి మెయిన్ రోడ్ అయితే మాత్రం ఒక టూ హండ్రెడ్ మీటర్స్ ఉంటుందండి. ఓన్లీ ఇన్వెస్ట్మెంట్ గానే ఉపయోగపడుతుందండి. మీరైతే ఒకసారి విజిట్ చేయండి, తప్పకుండా మీకు ఈ సైట్ నచ్చుతుందండి. కేవలం గజం వచ్చేసి పదకొండు వేల ఐదు వందలు చెప్తున్నారండి. మనకి ఈ సరౌండింగ్లో ఈ రేట్లో లేఅవుట్ మనకి చాలా తక్కువ అండి. ఇంకా మనం ఆకునూరు కానీ అటు కానీ వెళ్తే ఇంకా ఎక్కువే చెప్తున్నారండి. అటువంటిది వీళ్ళు పదకొండు వేల ఐదు వందలు మాత్రమే చెప్తున్నారండి. మీరైతే రేట్ అనేది మాట్లాడుకోవచ్చండి, ఫైనల్ అయితే కాదు. చూస్తున్నారు కదండి, ఇది వచ్చేసి మెయిన్ రోడ్ అన్నమాట. మనం కనపడేది ఆర్చి అండి. ఈ లేఅవుట్ కి మెయిన్ ఎంట్రన్స్ ఆర్చి అన్నమాట. ఈ లేఅవుట్ పేరు వచ్చేసి గాయత్రి గార్డెన్స్ అండి. చూస్తున్నారు కదండి, వాతావరణం అయితే చాలా చాలా బాగుంటుందండి. మనం సిటీలో కొనాలంటే ఈ రోజుల్లో మనం అయితే కొనలేమండి. ఫ్యూచర్ అయితే మంచి డెవలప్మెంట్ ఉన్న ఏరియాలు అన్నమాట ఇవన్నీ కూడా. బందర్ రోడ్డుకి జస్ట్ వన్ కేఎం అండి మనకి లేఅవుట్ అన్నమాట. కేవలం గజం వచ్చేసి పదకొండు వేల ఐదు వందలు అండి. ఫేసింగ్ అయితే మాత్రం ఈస్ట్ సౌత్ కార్నర్ వస్తుంది. రోడ్లు అయితే మాత్రం ఫార్టీ ఫీట్ రోడ్స్ అన్నమాట. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్ కాల్ చేస్తే పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching. చూస్తున్నారు కదండి, మనకు కనపడేదే బందర్ రోడ్ అండి. మన సైట్ కాడ నుంచి ఇక్కడికి వచ్చేసి వన్ కేఎం అండి. ఇది prodhuturu అనమాట. ఇక్కడ నుంచి kankipadu ఊరైతే ఒక త్రీ కేఎం ఉంటుందండి.